దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 32:8 వచనాన్ని ధ్యానిద్దాం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు తన బిడ్డలను ఎంత గొప్పగా ప్రేమిస్తున్నాడో చూడండి. ఎక్కడ నా కుమారుడు తప్పిపోతాడో, ఎక్కడ నా కుమారుడు వేరే మార్గంలోనికి వెళ్తాడో, శ్రమ పడతాడో అనేసి దేవుడు ఏమంటున్నాడంటే, నీకు నేను ఉపదేశము చేసేదను, నీవు ఎటు వెళ్ళాలనో నీకు తెలియజేసేదను అని అంటూ ఉన్నాడు. నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. మన జీవితంలో చాలాసార్లు ఏ విధంగా నడవాలి, ఏ విధంగా మనం వెళ్ళాలి, ఏ మార్గం గుండా వెళ్ళాలి, ఏ మార్గం గుండా వెళ్తే మనం గమ్యానికి చేరుతాము, ఏ మార్గం గుండా వెళ్తే మన పని పూర్తవుతుంది, ఏ మార్గం గుండా వెళ్తే దేవుని బిడ్డలారా మనం సక్సెస్ అవుతాము, ఏ మార్గం గుండా వెళ్తే మనం దీవింపబడతాము, మన పని పూర్తవుతుంది. ఇదంతా కూడా చాలాసార్లు మనం కన్ఫ్యూజన్లో ఉంటాం. మన జీవితంలో ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి తోచని పరిస్థితుల్లో మనం ఉంటాం. కానీ ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టుకుంటామో దేవుడు అప్పుడు మనకు ఉపదేశం చేస్తాడు. మనం నడవలసిన మార్గములను మనకు తెలియజేస్తాడు దేవుని బిడ్డలారా. అవి దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూసి నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కాబట్టి దేవుడు మన మీద దృష్టి ఉంచి మనం ఎటు నడుస్తే మనం సక్సెస్ అవుతామో, దీవింపబడతామో, ఆశీర్వదింపబడతామో, ఎటు వెళ్తే దేవుని బిడ్డలారా మన యొక్క పని జరుగుతుందో, లేకపోతే మనము ఆత్మీయంగా బలపడతామో, ఇవన్నీ కూడా దేవుని పైన ఆధారపడినప్పుడే మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతిదినము దేవుని పైన ఆధారపడి మనం ముందుకు సాగడానికి మనం ప్రయత్నం చేయాలి. అటు కృపా దేవుడు అందరికిచ్చునుగాక. ఆమేన్.